బంధుకు సహకరించినటువంటి చెమ్మికుంట ప్రజలందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం ఏదైతే ఉన్నదో అంశం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ శాసనసభ శాసన మండలి రెండు సభలలో కూడా అన్ని పార్టీలు కలిసి ఆమోదం తెలిపిన తర్వాత కొంతమంది బీసీ ద్రోహులు ఈ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కాకుండా ఓటుకు వెళ్ళడం జరిగింది మరి పాలకులుగా చూడడం లేదు అదే బీజీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తే ఆకాశం ఏమన్నా బద్దలైందా భూకంపం ఏమన్నా వచ్చి భూమి కూలిపోయిందా మరి నదులన్నీ సముద్రాలన్నీ పొంగి పూమి మొత్తం మునిగిపోయిందా ఇందు పట్టపొగలేదు చంద్రుడి గిట్ట వచ్చి నక్షత్రాలు గిట్ట వచ్చినాయా రాత్రి కూడా పూజుడు వచ్చి మనకు ఎండ పోయించిందా ఏ కోంపం మునిగిపోయిందని మీరు ఈ రోజున రిజర్వేషన్లను ఆపేటందుకు తీసుకు మేము పిచ్చగలం కాదు ఈ రాజకీయ మాకు పిచ్చ కాదు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మా హక్కు మా హక్కు కోసం మేము పోరాడుతాం మా హక్కు కోసం మేము ప్రాణాలకైనా తెగించాము ఈ బీచ్ల రిజర్వేషన్లు సాధించి కూడా మనకు పని అయిపోదు మన పని కాలేదు మనం నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోవడం ఒకటి ఒక ప్రజాదరణ కలిగినటువంటి బీసీ నేతను మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మన బీసీ ముఖ్యమంత్రిగా కూడా చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది ముందుగా మనం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ప్రాణాలకైనా తెగించుడే కొట్లాడుడే రిజర్వేషన్లు సాధించుకుడే మరి మీ అందరి ముందు నేను చెప్తా ఉన్నా మనం దేవి కూడా దేని కాడేది లేదు మరి జేఏసీ కనుక i hey, you